Hi guys, welcome to saimohanofficial channel. ఈరోజు వచ్చేసి మంచి పిండి వంట అయితే చెప్తాను. ఈజీగా టేస్టీగా పిల్లలకి నచ్చేలాగా ఉంటుంది. ఇది వచ్చేసి బెల్లపు కొమ్ములు అంటారండి. ఫస్ట్ శనగపిండి 2 కప్పులు తీసుకుని దానికి తగ్గట్టు బియ్యపు పిండి 1.5 కప్పు తీసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు పిండిని అయితే బాగా కలిపేసుకుని జంతికలు ఉంటాయి కదండి, దాంతో జంతికల కింద వేసేసుకోవాలి. కంపల్సరీ మూత అనేది పెట్టుకోవాలండి. వేసేసిన తర్వాత ఇవి అయితే పేలుతాయి, మళ్ళీ నూనె అది మీద పడుతుంది. ఇలా వేసేసుకో, జంతికలు లేకపోతే చేత్తో కూడా రోల్ చేసేసుకుని వేసేసుకోవచ్చు. ఈ బాగా ఏగాక బాగా వేపుకోవాలండి, ఎందుకంటే లోపల పిండి పిండి కింద ఉంటే అస్సలు బాగోవు కొమ్ములు అనేది. చాలా హెల్దీ కూడా, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక మంచి కలర్ వచ్చిన తర్వాత దాన్ని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ మొత్తం చిన్న చిన్న పీసెస్గా ఇలా మీడియంగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పాకం అయితే చూసేద్దాం. హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం అనేది కంపల్సరీ పట్టేస్తుంది. టేస్ట్ బాగుండాలంటే హాఫ్ కేజీ పడుతుంది. నాకైతే 3 కుందులు పట్టినాయి. ఈ 3 కుందుల్ని నీట్గా కొట్టేసుకుని నేనైతే వేసేసుకుని ఒక small tea glass of water add చేసుకుంటే సరిపోతుందండి. ఇది బాగా మెల్ట్ అయిపోవాలి. ఫుల్గా కరిగిపోయిన తర్వాత స్టవ్ అనేది వెలిగించుకుని మీడియంలోనే ఉండాలండి. మీడియంలో బెల్లం అంతా కరిగిపోయాక అప్పుడు ఇంకో గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకో గిన్నె మందంగా గట్టిగా ఉండి గిన్నె తీసుకుని దాంట్లోకి అయితే ఇప్పుడు మనం పాకం అనేది కరిగిపోయిన తర్వాత వడకెట్టేసుకుందాం. వచ్చేయండి. చూసారు కదా, ఇలాగ మెల్లగా కరుగుతుంది సిమ్లో అయితే. మళ్ళీ హైలో పెడితే పాకం అనేది వచ్చేస్తుందండి, పాకం రాకూడదు. అందుకని ఇలాగా మొత్తం మీరు చూసారు కదండి, ఇంకో గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. కలర్ అనేది ఈ కలర్ వస్తుంది. దీనికన్నా డార్క్ కలర్ వస్తే కొమ్ములు అనేది కలర్ మారిపోయి అస్సలు టేస్ట్ బాగోవండి. చూసారు కదా, ఇలాగా వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుని స్టవ్ అనేది వేసుకుని హై టు మీడియం సిమ్లో పెట్టుకుని ఇలాగా పాకం వచ్చేలా అయితే తిప్పుకుంటూ ఉండాలి. ఎక్కువ తిప్పినా కూడా రాదండి, 5 మినిట్స్కి ఒకసారి తిప్పితే సరిపోతుంది. ఈ పాకం గమ్మున వచ్చేస్తుంది, చూసుకుంటూ ఉండాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, మీడియం టు హై పెట్టుకుంటా ఇలాగా ఒక 2 మినిట్స్కి 5 మినిట్స్కి తిప్పుకోవాలి. గమ్మున వచ్చేస్తుంది కాబట్టి చూసుకుంటూ ఉండాలి. ఇలా వచ్చినప్పుడు మీరైతే చూడండి, ఇదైతే లేత పాకం అండి, అంటే గులాబ్ జామ్ పాకం అంటారు దీన్ని. ఇదైతే కాదు, ఇంకా ముద్ర పాకం. ఇలాగా నిలబడాలి తీగ అనేది. ఇలా నిలబడితే పాకం వచ్చేసినట్టు.
ఇప్పుడు మనం స్టవ్ అయితే కట్టేసుకుని పాకం అనేది ఇందాక మనం ఒక ప్లేట్లోకి అవన్నీ తీసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో అయితే ఇలా అయితే అంతా పోసేసుకుని కింద నుంచి పైకి తిప్పుకుంటూ ఉంటే 1 అవర్ లోపల అన్నీ ఆరిపోతాయి. టేస్టీగా హెల్తీగా ఉంటాయండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మన్నాడు పొద్దున్నకి ఇలా అయితే ఆరిపోయినాయి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చినాయో కూడా నాకు చెప్పండి. పిల్లలు బెల్లం తిన్నోళ్ళు ఎవరన్నా ఉంటే తింటారు. Bye guys, in next video. Subscribe to my channel.